ఇన్నాళ్ళుగా పడుతున్న కష్టమంతా మట్టిపాలు చేస్తూ దివ్యతో చేతులు కలిపి కళ్యాణ్ చేసిన పనికి ఎక్కెక్కి ఏడుస్తూ వచ్చేసింది. ఆఖరికి తనుజ అయితే కళ్యాణ్, దివ్య, భరణి ఎవరినైతే ఎక్కువగా నమ్మిందో వాళ్ళతోనే వెన్నుపోటు పొడిపించుకున్నట్లు అయిపోయింది. చివరి నిమిషంలో కళ్యాణ్కి అయితే స్పెషల్ పవర్ వస్తుంది ఎలిమినేట్ చేయడానికి. అయితే ఆ పవర్ని దివ్యకి ఇవ్వగా దివ్య డైరెక్ట్గా తనుజ పైన అటాక్ చేస్తుంది. అది చూసిన కళ్యాణ్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక తనుజ కూడా అంటుంది, భరణి గారి విషయంలో కుళ్ళు పెట్టుకొని నాతో పర్సనల్ గ్రజ్ అంతా తీర్చుకున్నావు అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక భరణి గారిని కూడా అంటుంది, మీరు ఇంకా నా నుండి దూరంగా ఉండండి, మీ వల్లే ఇదంతా జరుగుతుంది. అసలు దివ్యకి మీకు మధ్యన నేను అడ్డుగా ఉన్నాననే కదా నాతో ఇలా చేశారు, నేను ఎంత దూరంగా ఉన్నా నాతో ఎందుకు ఇలా చేశారు అంటూ కుమిలిపోతూ ఉంటుంది. ఇక అలా ఒంటరిగానే ఉంటుంది. తన దగ్గరికి ఎవరు వచ్చినా సరే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా భరణి కళ్యాణ్ ఇంకా మీతో జీవితంలో మాట్లాడే ప్రసక్తే లేదు అంటుంది. కళ్యాణ్ తన వెంట వస్తూ ఉంటాడు. దయచేసి నువ్వు నా వెనుకతల రావద్దు, నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది నీకే అంటుంది తనుజ. ఇక తనుజ కోపానికి హద్దులు లేకుండా పోయావి. మొత్తానికి తనుజలో మరో యాంగిలే కనిపించబోతుంది. ఇక భరణి గారు అయితే చాలా బాధపడతారు. అసలు దివ్య అయితే భరణిని చాలా నెగిటివ్ టార్చర్ చేస్తుందని చెప్పచ్చు. భరణిని పోక్ చేయడం, అలానే మీరు నాకు సపోర్ట్ చేయట్లేదని అనడం, ఇలా భరణిని ఏది పడితే అది అంటున్నప్పటికీ కూడా తనేమీ చేయలేకపోతున్నాడు. తన హౌస్ లోపలికి వచ్చినప్పుడు ఒక భరణి కనిపిస్తే ఇప్పుడు మాత్రం మరోలా కనిపిస్తున్నారు. ఎవరేమన్నా సరే కామ్గా ఉండాల్సి వస్తుంది. ఒకవైపు తనుజ అంటే మరొక వైపు దివ్య మ్యానిపులేషన్లో అయితే భరణి గారు ఇరుక్కుపోయారని చెప్పాలి.